ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
CREDAI ఆంధ్రప్రదేశ్ తొలి వార్షిక జనరల్ బాడీ మీటింగ్ ఒంగోలు PAG function హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా CREDAI ఆంధ్రప్రదేశ్ చైర్మన్ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ రంగం అభివృద్ధికి ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ద్వారా పలు రకాల సంస్కరణలు తీసుకువస్తుందని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కూటమి ప్రభుత్వానికి CREDAI తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఇటీవల జీఎస్టీ రేటు తగ్గించడం, రిజిస్ట్రేషన్ ఛార్జీలు తగ్గించేందుకు చర్యలు తీసుకోవడం రియల్ ఎస్టేట్ రంగానికి ఊతమని అన్నారు. సిమెంటు, గ్రానైటు, మార్బుల్ వంటి మెటీరియల్స్పై జీఎస్టీ స్లాబ్ 28% నుండి తగ్గించడం ద్వారా ఖర్చులు తగ్గి ఈ లాభం వినియోగదారులకు చేరేలా చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో భవన నిర్మాణ రంగానికి ఇంకా కొన్ని సమస్యలు పరిష్కారమయ్యేలా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని, త్వరలోనే సానుకూల ఫలితాలు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకు ఇళ్ల కల నిజం కావడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరిన్ని ప్రత్యక్ష ప్రయోజనాలు కల్పించాలని కోరారు.
CREDAI తరఫున మాత్రమే. ఏ ఆర్గనైజేషన్ కూడా అఫోర్డబుల్ హౌసింగ్ గురించి 90 స్క్వేర్ ఫీట్ చేయమని అడగలేదండి. ఓన్లీ మన CREDAI నుంచి మాత్రమే సజెషన్ ఇచ్చాము. దాన్ని వాళ్ళు కన్సిడర్ చేస్తూ మనం సిఆర్డీఏ నుంచి కూడా ఎవరైనా సిఆర్డీఏ అడిగారండి మనల్ని, అడిగితే వారిని కూడా లెటర్ తెప్పించామండి. సిఆర్డీఏ నుంచి కూడా డీటీసీపీ లెటర్ పంపించాము. దాన్ని కూడా కన్సిడర్ చేసి అతి తొందరలో దాని మీద కూడా ఒక మంచి నిర్ణయం వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. అట్లాగే ఇంకొక రెండు మూడు పాయింట్లు, నాన్ హై రైజ్ బిల్డింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో, ఎకరం దాటి 4000 స్క్వేర్ మీటర్స్ దాటి ఉంటాయో వాటిని 30 ఫీట్ రోడ్స్ అలౌ చేయాలని చెప్పి, అట్లాగే గ్రామకంఠం ఓల్డ్ బిల్టప్ ఏరియాస్లో 30 అడుగుల రోడ్లు ఉంటే మనకి 5 ఫ్లోర్స్ బిల్డింగ్స్.
దీని మీద ఎవరైనా ఇండివిజువల్గా కూడా ఏమైనా మీకు పర్సనల్ ఇష్యూస్ ఉన్నా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఇది వాళ్ళు టేకప్ చేసి దాని మీద సజెషన్స్ ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉన్నారండి. వాళ్ళు చాలాసార్లు అడుగుతున్నారు కూడాను. అలాగే మనకు ఈ జేడీ జాయింట్ డెవలప్మెంట్ అగ్రిమెంట్స్ మీద రేపు 31వ తారీఖున మన ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి మన అందరికీ నోటీసులు ఇస్తున్నారండి. అంటే ఎవరైనా క్యాపిటల్ గెయిన్స్ కట్టకపోతే. సో అది 21, 22, 23, 24 దాకా జరిగిన జాయింట్ డెవలప్మెంట్ అగ్రిమెంట్స్ మీద ఎవరైనా ట్యాక్సెస్ కానీ కట్టకపోతే అది కూడా నోటీసులు ఇవ్వబోతున్నారు.
దాని సొల్యూషన్ తీసుకొచ్చి అది ఏదైనా కొత్తది ప్రాబ్లం, ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఇమ్మీడియట్లీ. సో ఏ చిన్న ఇష్యూ లేకుండా చక్కగా మీటింగ్ జరగడం అంటే, అలాగే మన మార్కెట్ కూడా బాగుంటే బిల్డర్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారండి. చాలా చక్కగా నడుస్తుంది. ఒక వైజాగ్ చాంబర్ కన్సర్న్ మీరు చెప్తారండి అశోక్ గారు.
అంకణం అంటే నెల్లూరులో ఒక కౌంటర్ ఉంది, ఒంగోలులో ఒక కౌంటర్ ఉంది, తిరుపతిలో ఒక కౌంటర్ ఉంది.
To attend this meeting and take Grand success. Our valued partners, including sponsors, whose support made this event to be a grand success. And our heartful thanks to them. Deep appreciation to the organization committee volunteers for this helpful and to keynote speakers and panelists. Thank you for your insightful presentation, which will guide our future efforts and collaboration for the benefit of the industry and communities and we serve.
ఈరోజు CREDAI ఆంధ్రప్రదేశ్ యొక్క state annual general body meeting CREDAI Ongole chapter host చేసింది. ఈ సందర్భంగా రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి 22 చాప్టర్లో president, secretaries, other representatives attend అవ్వడం జరిగింది. దీనిలో ఎవ్రీ 2 మంత్స్కి మేము CREDAI ఆంధ్రప్రదేశ్ మా యొక్క స్టేట్ ఎంసీ మీటింగ్ కండక్ట్ చేసి దీనిలో గవర్నమెంట్ ఇష్యూ చేసిన జీవోస్ కానీ మెమోస్ కానీ మెంబర్స్ని ఇన్ఫామ్ చేసి వాళ్ళు సెన్సిటైజ్ చేస్తాం. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎంఏడి ఇష్యూస్ కానీ, రెరా కానీ, అలాగే రిజిస్ట్రేషన్ కానీ, బిజినెస్ సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక ఆ చాప్టర్ కన్సర్న్స్ ఈ వేదిక ద్వారా మాకు రిప్రజెంట్ చేయడం, దాన్ని మళ్ళీ మేము గవర్నమెంట్కి రిప్రజెంట్ చేసి దాని యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ఈ యొక్క ఎంసీ మీటింగ్స్ ఉపయోగపడతాయి. మరి రీసెంట్గా చూస్తుంటే government of Andhra Pradesh various issues, various GOs issue చేయడం జరిగింది. మెయిన్ నాలా అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న పరిధి, దాన్ని రివోక్ చేసి దాని ప్లేస్లో లోకల్ బాడీస్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మధ్య జిఎస్టీ కూడా రెజ్యూము సిమెంట్ మీద 28%, 18% తగ్గించడం, మిగిలిన కాస్ట్ ఆఫ్ మెటీరియల్స్ ఏదైతే కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఉన్నాయి దాని మీద ప్రైసెస్ తగ్గించడం, ఇవన్నీ కూడా కాస్త రియల్ ఎస్టేట్ సెక్టర్కి మంచి ఊతం ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. మరి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ సంబంధించి దానిలో కూడా డెవలప్మెంట్ అగ్రిమెంట్ ఉన్నది 5%ని దాన్ని మళ్ళీ సెక్షన్ 16 ప్రకారం 4% రీఎంబర్స్ చేసుకునే సదుపాయం, డెవలప్మెంట్ అగ్రిమెంట్ మీద 5% స్టాంప్ డ్యూటీ 1% చేయడం, ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్ దానికి ఒక బూస్ట్ ఇస్తుందని చెప్పాలి. మిగిలిన ఆస్పెక్ట్స్లోకి వచ్చేసరికి ఇష్యూస్లో ఈ ఫీజెస్, హై రైజ్ బిల్డింగ్స్లో ఫీజెస్ వేరియస్ ఇన్స్టాల్మెంట్స్ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే సెట్ బ్యాక్స్ తగ్గించడం, రీసెంట్గా మరి క్యాబినెట్ మీటింగ్లో కానీ అసెంబ్లీ సెషన్స్లో కానీ ఈ బిల్లు అప్ టు 24 మీటర్స్కి వరకు నాన్ హైరైజ్ బిల్డింగ్స్గా, అబౌట్ 24 మీటర్స్ని హైరైజ్ బిల్డింగ్స్గా ప్రకటించడం. ప్రీవియస్గా ఇది 18 మీటర్స్ ఉండేది హైరైజ్ బిల్డింగ్స్, దాన్ని 24 మీటర్స్ అండ్ అబౌవ్ ఉన్నదాన్ని హైరైజ్ బిల్డింగ్స్. దీనివల్ల ఏంటంటే కొంచెం అప్రూవ్స్ అయ్యి క్విక్గా రావడానికి, అలాగే కాస్త కన్స్ట్రక్షన్స్ కూడా కొంచెం స్లాబ్స్ హైట్ పెంచుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Chairman CREDAI Andhra Pradesh in front of you. ఈరోజు CREDAI ఒంగోలు చాప్టర్ ఆధ్వర్యంలో మా CREDAI Andhra Pradesh first annual general body meeting conduct చేయడం జరిగింది. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలవడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో బిల్డింగ్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయడానికి is of doing business ద్వారా అనేక రిఫార్మ్స్ తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలందరికీ కూడా ప్రత్యేకంగా మా CREDAI ఏపీ తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా ఇష్యూస్ని రిజాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ వచ్చారు. స్టిల్ ఈ ఇండస్ట్రీకి సంబంధించి కొన్ని అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి తొందరలోనే సానుకూలమైనటువంటి పరిష్కారాలు లభిస్తాయన్న ఆశాభావంతో ఉన్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ మధ్యకాలంలో జిఎస్టీ రేషనలైజేషన్ తీసుకురావడం ద్వారా కూడా భవన నిర్మాణానికి సంబంధించినటువంటి సామగ్రి విషయంలో చాలా సిమెంటు, గ్రానైటు, మార్బుల్ స్లాబ్స్ ఇలాంటి అనేక అంశాల్లో జిఎస్టీ స్లాబ్స్ 28 నుంచి 18%కి, 18 నుంచి 5%కి తగ్గించడం ద్వారా కూడా మా కన్స్ట్రక్షన్ కాస్ట్ కొంత తగ్గడం జరిగింది. ఈ బెనిఫిట్ని మేము ఖచ్చితంగా మా కన్జ్యూమర్స్కి ట్రాన్స్ఫర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రకంగా అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఈ బిల్డింగ్ ఇండస్ట్రీని ఎంకరేజ్ చేస్తున్న సందర్భంలో రెండు ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. స్టిల్ ఇంకా ఎవరైతే మిడిల్ క్లాస్ హోమ్ బయర్స్ ఉన్నారో వాళ్ళ వైపు నుంచి చాలా డిమాండ్స్ ఉన్నాయి. సో చాలా డైరెక్ట్ బెనిఫిట్స్ ఇంకా హోమ్ బయర్స్కి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ ఫ్లాట్ పర్చేస్ చేస్తున్నటువంటి ఒక మిడిల్ క్లాస్ హోమ్ బయర్కి 5% జిఎస్టీ ఛార్జ్ చేస్తున్నారు. 1% కూడా ఉంది ఒక కేటగిరీ, కానీ అది ఎప్పుడో 8 ఇయర్స్ బ్యాక్ ఫిక్స్ చేశారు. 45 ల్యాక్స్ లోపు ఉన్న ఫ్లాట్స్కి మాత్రమే వర్తిస్తుంది. సో ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేపథ్యంలో ఫ్లాట్ కాస్ట్లు కూడా పెరుగుతూ వస్తున్న సందర్భంలో సో మేము ఆ లిమిట్ని 90 ల్యాక్స్ చేసి ఆ 1% కేటగిరీలోకి తీసుకురామని చెప్పడం జరిగింది. సో ఆ 4% తగ్గింపు బెనిఫిట్ ఏదైతే ఉంటుందో అది డైరెక్ట్గా హోమ్ బయర్కి వచ్చే అవకాశం ఉంటుంది. Thereby middle class home buyers యొక్క డ్రీమ్స్ నెరవేరడానికి మరింత అవకాశం పెరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది రీసెంట్గా నిర్మలా సీతారామన్ గారిని. Thank you.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids, wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా!
ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా. Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా. సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా. సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to 51% వారెవ్వా. Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా. రామ్ రాజ్ మినిస్టర్ వైట్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై 10% వారెవ్వా. గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole.